Welcome to KTV. కర్ణాటకలో జరిగిన ఘోర రోడ్డు ప్రమాదం పలు కుటుంబాల్లో పెను విషాదాన్ని నింపింది. ఈ ప్రమాదం నుంచి 40 మందికి పైగా స్కూల్ విద్యార్థులు త్రుటిలో తప్పించుకున్నట్లు తాజాగా తెలిసింది. ఈ విషయాన్ని పోలీసు అధికారులు వెల్లడించారు. టీ దర్శహళ్లి నుంచి దాండేలికి వెళ్తున్న ఓ టూర్ బస్సు ప్రమాదానికి గురైన ప్రైవేటు ట్రావెల్స్ బస్సుకు సమాంతరంగా ప్రయాణించింది. ఈ టూర్ బస్సులో 42 మంది విద్యార్థులు ఉన్నారు. ట్రావెల్స్ బస్సును లారీ ఢీకొనడంతో ఆ ప్రమాద ధాటికి స్కూల్ బస్సు కూడా అదుపు తప్పింది. ఈ క్రమంలో స్కూల్ బస్సు ప్రమాదానికి గురైన ప్రైవేటు బస్సును వెనక నుంచి ఢీకొట్టి రోడ్డు పక్కకు జారింది. అయితే పిల్లల బస్సుకు ఎలాంటి ప్రమాదం జరగలేదని ఐజీపీ రవికాంతే గౌడ వెల్లడించారు. విద్యార్థులను తీసుకెళ్తున్న బస్సు డ్రైవర్ స్టేట్మెంట్ను రికార్డు చేసినట్లు తెలిపారు. ఈ ప్రమాదం కారణంగా ట్రావెల్స్ బస్సులో ప్రయాణిస్తున్న 9 మంది ప్రాణాలు కోల్పోయారు. బస్సు డ్రైవర్, కో డ్రైవర్ సహా పలువురు బస్సు నుంచి దూకి తప్పించుకున్నారు. ఘటనపై బస్సు డ్రైవర్ మాట్లాడుతూ, డివైడర్కు మరోవైపు ప్రయాణిస్తున్న లారీ ఒక్కసారిగా నేను వెళ్తున్న రోడ్డుపైకి దూసుకొచ్చింది. లారీ ఢీకొట్టబోతుందని అర్థమై బస్సు కంట్రోల్ చేసేందుకు ప్రయత్నించా, కానీ అప్పటికే ప్రమాదం జరిగింది. ప్రమాదం ధాటికి మా బస్సు పక్కనే వెళ్తున్న మరో వాహనాన్ని కూడా తాకింది. అయితే ఆ వాహనం ఏంటో నేను చూడలేకపోయాను. అతివేగం కారణంగానే ఈ ఘటన చోటు చేసుకుంది అని ట్రావెల్స్ బస్సు డ్రైవర్ వివరించారు. చిత్రదుర్గ జిల్లాలోని జాతీయ రహదారి 48పై గోర్లతు క్రాస్ వద్ద గురువారం వేకువజామున 2:30 గంటల సమయంలో ఈ ఘటన చోటు చేసుకుంది. బెంగళూరు నుంచి గోకర్ణ వెళ్తున్న సీబర్డ్ ప్రైవేటు ట్రావెల్స్ బస్సును కంటైనర్ లారీ ఢీకొట్టింది. బస్సు డీజిల్ ట్యాంకుకు మంటలు అంటుకోవడంతో ప్రమాదం జరిగింది.